మీల్ మేకర్ బటానీ కాలీఫ్లవర్ కర్రీ recipe చూపించేస్తున్నాను చూడండి. నేను ముందుగా కాలీఫ్లవర్, మిల్లీ మేకర్లు, బఠానీలు మూడు ఇంగ్రీడియంట్స్ తీసుకొని కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేసి వాటర్ పోసి ఒక five to ten minutes cook చేసుకున్నాను. దాంట్లోకి నేను రెండు లవంగాలు, తెల్లగడ్డలు, అల్లము, రెండు జీలకర్ర, పట్ట, ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్ అని యాడ్ చేసి కొంచెం మగ్గిన తర్వాత ఒక బిర్యానీ ఆకు కూడా బాగా మగ్గిన తర్వాత టమాటా యాడ్ చేసుకోవాలి. ఒక టూ టమాటాస్ యాడ్ చేశాను. కొంచెం బాగా మగ్గిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసేసుకున్నాను. మొత్తం అయితే మొత్తం తీసేసుకున్న తర్వాత దాన్ని మిక్స్ మిక్సీ పట్టుకోవాలి. తర్వాత సోంపు యాడ్ చేశాను. సో అదే ఆయిల్లో సోంపు, పచ్చిమిర్చి, కారం, సాల్ట్, గరం మసాలా, మిరియాల పొడి, త్రీ మిరియాల పొడి యాడ్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మనకు సాల్ట్ మన టేస్ట్ తగ్గ సాల్ట్ యాడ్ చేసుకొని నేను మిక్సీ పట్టుకున్న పేస్ట్ యాడ్ చేసేసాను. దాన్ని బాగా కుక్ చేసుకోవాలి, కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ నేను ఆల్రెడీ బాయిల్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసి కొంచెం కొత్తిమీర వేసి ఒక five minutes or ten minutes cook చేసుకుంటే సరిపోతుంది. మన కర్రీ రెడీ అయిపోతుంది.